ధర్మరక్షణలో భాగంగా ఛత్రపతి శివాజీ గారు హిందూ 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 కార్యక్రమాలు ప్రతి ఒక్క కార్యక్రమాలు శ్రీ శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కదిరిలో కూడా అంగరంగ వైభవంగా వివిధ క్షేత్రాల హిందూ ధర్మిక సంస్థల ఆధ్వర్యంలో భారీగా చేపట్టడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి కదిరిలో అంగరంగ వైభవంగా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా అంటే, ఛత్రపతి శివాజీ గారు మన కదిరిలో కూడా చాలా దేవాలయాలకు మూల కారణం ఛత్రపతి శివాజీ గారు. హిందూ సమాజానికి మూల కారణం ఛత్రపతి శివాజీ గారు. ఈ ఇప్పుడున్నటువంటి హిందూ సమాజం బొట్టు పెట్టుకొని తిరుగుతుందంటే దానికి కారణం ఛత్రపతి శివాజీ గారు. ఈ పొద్దు ఈ కార్యక్రమం చేపట్టడం కూడా నా నా నాకు.
హిందూ బంధువులందరికీ శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. ధర్మ పరిరక్షణ కోసం, హిందూ ధర్మ రక్షణ కోసం ఛత్రపతి శివరా శివాజీ మహారాజ్ గారు ఎంతో కృషి చేశారు. ఆయన కృషి, ఆయన పోరాటం నేటి యువతకి ఆదర్శం. ఆనాడు ఈ పరాయి దేశస్తులు మన హిందూ ధర్మం పైన, హిందూ గుళ్లపైన అక్రమాలు, దాడులు చేస్తుంటే శివాజీ మహారాజ్ గారు భవానీ ఆశీస్సులతో ఒక ఛత్రపతి శివాజీ రూపం దాల్చి ఛత్ర గుళ్లపైన జరుగుతున్నటువంటి దాడుల్ని ఏకపక్షంగా ఖండించినటువంటి గొప్ప చక్రవర్తి శివాజీ మహారాజ్. ఆయన స్ఫూర్తితోనే కదిరి పట్టణంలో కూడా ఆయన జయంతి సందర్భంగా హిందూ ధార్మిక సంస్థల తరపున ఒక విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో కదిరి పట్టణ యువత మరియు హిందూ బంధువులంతా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కదిరి పట్టణంలో కూడా దేశవ్యాప్తంగా హిందూ ధర్మ పరిరక్షణ కోసం అఖండ భారతావనిని ఏకతాటిపై తేవాలని తె- తెలి- తే- అనే ఆలోచన చేస్తూ కదిరి పట్టణంలో కూడా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం పక్కనున్నటువంటి అమ్మ భవానీ ఆ, విగ్రహ ప్రతిష్ఠ కూడా జ- జరపడం జరిగింది. ఆని- ఆ- అటువంటి గొప్ప మహనీయుని, చక్రవర్తిని స్ఫూర్తితో ఈ రోజు హిందూ ధార్మిక సంస్థల తరపున ఇటువంటి ర్యాలీ జరపడం చాలా హర్షణీయం. ఇటువంటి ఆ, మహోత్సవమైన ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసినటువంటి హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై శివాజీ మహారాజ్, జై శివాజీ మహారాజ్, జై భవానీ, జై శివాని.